intinti ramayanam serial అవని అక్షయ్ పాత్రల కంటే కూడా జనం మెచ్చే పాత్ర ఏదైనా ఉంది అంటే అది కన్నయ్య పాత్రే. రాముడికి హనుమంతుడి మాదిరిగా అవనికి అండగా నిలిచే హనుమంతుడు ఈ కన్నయ్య. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందంటే, ఇంటి భారమంతా అవనిపై పడడంతో అండగా నిలబడాలనుకుంటాడు కమల్. తనకు వచ్చిన ఎలక్ట్రీషియన్ వర్క్ చేయడానికి ఓ కంపెనీలో జాయిన్ అవుతాడు. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందో చూద్దాం. తన పనిలో భాగంగా చక్రధర్ ఇంటికొస్తాడు కమల్. ఏంటిలా వచ్చావు అని అడుగుతాడు చక్రధర్. తాను ఎలక్ట్రీషియన్ పని మీద వచ్చానని, ప్రాబ్లం ఏంటో చెప్పమని అంటాడు కమల్. కంగ్రాట్స్ కమల్ అని రాజేశ్వరి అంటే, నేను జాబ్ లో జాయిన్ అయిన వెంటనే ఫస్ట్ కంప్లైంట్ మీ నుంచి వచ్చింది అత్తయ్య అని అంటాడు కమల్. మన అల్లుడు జాబ్ చేస్తున్నానని చెప్తుంటే విషయమేంటండి అని అంటుంది రాజేశ్వరి. దానికి పెద్దగా నవ్విన చక్రధర్, నేనేంటి, నా హోదా ఏంటి, నువ్వు ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యుండి నీ అల్లుడేంటి ఇంటింటికి తిరిగి రిపేర్లు చేస్తున్నాడని జనం అడిగితే ఏం చెప్పాలి? సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయానికే అభినందించమని అంటావేంటి అని అంటాడు. ఆ మాటతో కమల్, అందరూ బిజినెస్ మ్యాన్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అయితే మన కింద పనిచేయడానికి ఎవరు ఉండరు. అప్పుడు మీలాంటి వాళ్ళు మాత్రమే ఉంటారు. ఏసీ ఉండాలంటే వాటిని తయారు చేసేవాడు, బాగు చేసేవాడు ఉండాలి. ప్రతివాడు బంగ్లాల్లో ఉండాలంటే రోడ్డుపై చెత్త ఊడ్చేవాడెవడు? వాళ్లే లేకపోతే రోగాలు వచ్చి చస్తారు. నాలాంటి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళపై ఆధారపడి మీరు బతుకుతున్నారు తప్ప మీపై మేం ఆధారపడి బ్రతకడం లేదు. కాబట్టి సిగ్గుపడాల్సింది నేను కాదు, మీరే. కొంతమంది వెధవలు చేసిన పనుల వల్ల మా కంపెనీ పోయింది, ఇల్లు పోయింది. మేము ఈ పరిస్థితికి రావడానికి ఆ దొంగ వెధవే కారణం. పని చేస్తే చేసిపోతా అని అంటాడు. బెడ్రూమ్ లో పవర్ రావడం లేదు చూడు అని అంటాడు చక్రధర్. ఇక కమల్ వర్క్ కంప్లీట్ చేసి బయలుదేరతాడు. నేను చేయడం పూర్తయింది, వెళ్ళి చూసుకోండి అని అంటాడు. బిల్ ఎంత అని చక్రధర్ అంటే రెండు వేలు అంటాడు కమల్. ఆ డబ్బులు తీసుకుని బయలుదేరతాడు. బ్యాగ్ లో స్వీట్స్ పెట్టా, ఇంటికి వెళ్లి అందరికీ ఇవ్వు అని అంటుంది రాజేశ్వరి. ఇక కమల్ వెళ్ళగానే, వాడు చేసేది పెద్ద ఉద్యోగమని స్వీట్స్ ఇచ్చి పంపించావా అని అంటాడు చక్రధర్. ఆ మాటతో రాజేశ్వరి, నా అల్లుడు మీలాగా మీ కూతుర్లాగా కుట్రలు కుతంత్రాలు చేయడం లేదు, కష్టపడి పనిచేస్తున్నాడు అంటూ ఇచ్చి పడేస్తుంది. అటు రాజేంద్ర పార్వతి మందుల కోసం రోడ్డుపై నడిచి వెళుతూ ఉంటే అతని పాత మిత్రుడు కనిపించి, రే రాజేంద్ర, నువ్వేంటి, నీ స్టేటస్ ఏంటి, నువ్వు నడిచి వెళుతున్నావేంట్రా, నీ కారేది అని అడుగుతాడు. ఇప్పుడు వీడికి నా పరిస్థితి గురించి చెప్తే జాలి చూపిస్తాడు. ఎందుకొచ్చిందంట అనుకుని నా కారు సర్వీసింగ్కి ఇచ్చాను అని అంటాడు. నువ్వేదో సమస్యలో ఉన్నట్టున్నావు, ఏంటో చెప్పరా అని అంటాడు మిత్రుడు. ఏం లేదురా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా కొడుకులు కోడళ్లు నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నారు, నాకే లోటు లేదు అని అబద్ధాలు చెప్తాడు రాజేంద్ర. ఇక కమల్ ఇంటికొచ్చి రాజేశ్వరి ఇచ్చిన స్వీట్స్ ని అందరికీ పంచుతూ నేను జాబ్ లో జాయిన్ అయ్యాను అని అంటాడు. ఆ మాట వినగానే కంగ్రాట్స్ కన్నయ్య అంటూ స్వీట్ తినిపిస్తుంది అవని. దాంతో పల్లవికి సుర్రుమని కాలుతుంది. నా మొదటి సంపాదన ఇదిగో అని పార్వతికి చక్రధర్ ఇచ్చిన రెండు వేలు ఇవ్వబోతుంటాడు కమల్. దాంతో పల్లవి జాబ్ లో జాయిన్ అయ్యానని అనగానే డబ్బులు తీసుకోవడమేనా, ఏం జాబ్ అని అడగరా, మీ సుపుత్రుడు ఇంటింటికి వెళ్లి ఎలక్ట్రీషియన్ పని చేస్తున్నాడు అని అంటుంది. ఆ మాటతో శ్రియా శ్రీకర్లు, ఏంటి ఎలక్ట్రీషియన్ పని చేస్తున్నావా, లాయర్ తమ్ముడు ఇలాంటి పని చేస్తున్నాడంటే మాకు నామోషి కాదా అని అంటారు. కాదు, కష్టపడి చేసే ఏ పనైనా తప్పే కాదు అని అంటుంది అవని.
ఆ మాటతో పల్లవి అయితే వెళ్లి నీ మొగుణ్ణి చేయమని ఆ పని అన్నట్టుగా ఓ చూపు చూసి, నువ్వు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తావని తెలుసు, నీ భర్తకి జాబ్ లేకపోతే యాభై లక్షలు తీసుకొచ్చి బిజినెస్ చేయించాలని అనుకున్నావు తప్ప ఎలక్ట్రీషియన్ పనో లేదంటే వేరే పనో చేయమని ఎందుకు చెప్పలేదు? కష్టపడి చేస్తే తప్పు కాదని అన్నప్పుడు అదే పని నీ మొగుడుతో ఎందుకు చేయించలేదు? నీ మొగుడు మాత్రం బిజినెస్లు చేయాలి, మేనేజర్లు కావాలి, నా మొగుడు మాత్రం ఇలాంటి చిల్లర పనులు చేయాలి, అంతే కదా నీ ఉద్దేశం అని కడిగి పారేస్తుంది పల్లవి. దాంతో అవని, నా ఉద్దేశం నీలా ఉండదు, నా భర్త కూడా కమల్ చేసే పని చేస్తానంటే నేను అడ్డు చెప్పను అని అంటుంది. అప్పుడు అక్షయ్, కొంపదీసి ఇది బ్యాగ్ ఇచ్చి వాడితో కానీ వైర్లు చుట్టించడానికి పంపిస్తుందా అన్నట్టుగా చూస్తాడు. హా, మాటలే కదా, ఎన్నైనా చెప్తావు, మేమంతా వెర్రివాళ్ళం కాదు అని అంటుంది శ్రియ. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ దగ్గర మార్కులు వేయించుకోవాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది అవని. అవసరం లేనప్పుడు నా భర్త విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు అని అడుగుతుంది పల్లవి. కమల్ నీకు భర్త కాకముందే నాకు మరది, నా భర్తకి తమ్ముడు, చెప్పే అధికారం ఉంది అని అంటుంది. ఆ మాటతో శ్రీకర్, వాడిలా పరువు తక్కువ పనులు చేస్తూ ఉంటే వాడికి సపోర్ట్ చేస్తావేంటి వదినా అని అంటాడు. హలో మిస్టర్ లాయర్ గారు, నువ్వు పెళ్ళాం చెప్పిన మాటలు వింటూ పెళ్ళాం చేతులు కీలుబొమ్మ కావడం పరువు తక్కువ, కానీ ఎలక్ట్రీషియన్ పనిచేస్తే తప్పేం కాదు అని అంటుంది అవని. లేకపోతే నా పెళ్ళాన్న దొంగతనం చేయమంటారా? మీరు చేస్తున్నది పరువు తక్కువ పనా, నేను చేస్తున్నది పరువు తక్కువ పనా? వదిన కష్టాన్ని తగ్గించడం కోసం నాకు వచ్చిన పని చేస్తున్నా, ఇది తప్పంటావా అన్నయ్య అని అంటాడు కమల్. తప్పే కాదురా కమల్ అని అక్షయ్ అంటే, నీతిగా నిజాయితీగా చేస్తే ఏదీ తప్పు కాదు, నీ కష్టాన్ని నమ్ముకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, సూపర్ కన్నయ్య అని అంటుంది అవని. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కన్నయ్యను ఎత్తేస్తాడు. దాంతో పల్లవి, నా భర్త ఇలాంటి పని చేస్తూ ఉంటే మీకు గౌరవం ఏమో కానీ నాకు అవమానం అని అంటుంది. మీ వదిన మీ అన్నయ్యతో బిజినెస్ చేయించాలనుకున్నట్టే నేను కూడా మా నాన్నని అడిగి డబ్బు తీసుకొస్తా, నీతో బిజినెస్ పెట్టిస్తా, మనం ఎవ్వరికీ తగ్గకూడదు. చా, నన్ను బిజినెస్ మ్యాన్ చేసేస్తావన్నమాట, సర్లే ముందెళ్ళి డబ్బు తీసుకురా అని అంటాడు కమల్. తీసుకొస్తా, నా రేంజ్ ఏంటో అందరికీ తెలిసేట్టు చేస్తాను అని అంటుంది పల్లవి. ఇక అక్షయ్ ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెట్టాడు. అమ్మ చెప్పిందంటే నీకు జాబ్ దొరికేస్తుంది నాన్న అంటుంది ఆరాధ్య. ఇక రేపటి ఎపిసోడ్ లో శ్రియా శ్రీకర్లు తాగేసి వస్తారు. ఆ ముసలి వాళ్లను ఓల్డేజ్ హోమ్ లో పడేయండి అని అంటాడు శ్రీకర్. దాంతో చెంప చెల్లు మనిపించబోతుంది అవని. ఆ అవని, కొట్టాల్సింది నువ్వు కాదు నేను అంటూ ఉతికారేస్తాడు అక్షయ్.